కొందరు డబ్బులు సంపాదించాలని ఆరాటపడతారు, కానీ పని చేయడానికి మాత్రం మొహమాట పడతారు. అయితే ఒక్క రోజులో మినిమం ఒక 2-3 వేలు సంపాదించుకునే ఒక చిన్న బిజినెస్ ట్రిక్. అది సీజన్ బట్టి, అదొక రోజును బట్టి ఉంటుంది. అదేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. రాత్రి వేళ ఒక పెద్ద ఆయన తన ముందు ఈ ఆకులు కాయలు పెట్టుకొని కూర్చొని ఉన్నాడు. అవి మాత్రం కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ అసలే కాదు. కానీ ఇవన్నీ కూడా వినాయక చతుర్దశి రోజున, వినాయక చవితి రోజున స్వామివారి పూజకి ఉపయోగించేటువంటి 21 రకాల పత్రికి సంబంధించినటువంటి ఆకులు కాయలు అన్నమాట. అయితే వీటిని సేకరించి ఉపాధిగా మలుచుకొని ఒక రైతు కూలి ఈ విధంగా వాటిని సేకరించి తీసుకొచ్చి పట్టణ ప్రాంతాల్లో అమ్ముతున్నారు. దానికి కారణం ఏంటంటే చాలామంది యువతకు వాటిని సేకరించేటువంటి శక్తి లేకనో, లేదంటే వారికి ఆ 21 రకాల పత్రికి సంబంధించినటువంటి సమాచారం తెలియకపోవడం వలన కానీ ఈ రోజున ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల నుంచి సేకరించి తీసుకొచ్చి ఇక్కడ వాటిని అమ్మి ఆ ఒక్కరోజు వచ్చేటువంటి సొమ్ముతో వారు జీవనం అయితే సాగించేటువంటి అవకాశం కనబడుతుంది. కాబట్టి చాలామంది డబ్బు ఎలా సంపాదించాలి ఏంటి అని ఆలోచించినప్పుడు, ఒకవేళ అత్యవసరమైనప్పుడు ఇలాంటి సమయంలో ఏవైతే స్పెషల్ డేస్ ఉంటాయో, వినాయక చవితి అని, లేదంటే బతుకమ్మకు సంబంధించి 9 అనేక రకాల పండుగలు ఉన్నాయి. ఆ ఒక్కరోజుకు సంబంధించి ఏదైనా మనకి ఎక్కువ మొత్తంలో ఇవన్నీ ఇలాంటివి సేకరించి తీసుకొచ్చి విక్రయించినట్లయితే ఆ ఒక్క రోజుకి సంబంధించినటువంటి ఆ డబ్బులైతే వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఎక్కడండి మీది ఎవరు?
ఆత్మాల
ఐటిపాములా? ఐటిపాముల నుంచి స్వామికి ఏమేమి అమ్ముతా, ఏమేమి స్వామికి ఇస్తారు?
అయితే పత్తి, మారేడు కాయలు, ఉమ్మెత కాయ, కాయలు, ఏంటి మళ్ళా కూర,
పత్రి అంటే ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. మొత్తం ఎన్ని రకాలు?
అన్నీ 21 రకం.
21 రకాలు అంటే కాయలతో కలుపుకొని.
21 కాయతో కలుపుకొని మల్లాకులు, జిల్లడాకులు, మామిడాకు ఇవన్నీ
ఉమ్. అంటే ఇవన్నీ స్వామివారి పూజలో ప్రతిరోజా పెట్టిన ఫస్ట్ రోజేనా?
పెట్టే ఫస్ట్ రోజే, ఒక్కరోజే ఇవన్నీ కలిపి 100.
ఒక్కరోజే. ఎట్లా ఎట్లా ఇస్తారు? అంటే అదొకటి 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 కొంచెం అది కొంచెం.
అదొకటి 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 100 100 పోతే ఇక పతాపు కొరకు 50 60.
ఆహా. అందాజు ఇది మొత్తం ఆ. ఇంక అంటే సిచ్యువేషన్ బట్టి ఇక. అంటే ముగ్గురు కలిసి తెంపిర్రు అన్నీ.
ముగ్గురు నలుగురు కలిపి తెచ్చినాం.
ఉహుం.
ఒక్క దొరుకుతాయి కాయలు కొనుక్కొచ్చినాయి.
ఓకే.
కాయలు ఇవి మన మందులు కొడతానే ఆ గుట్టల దూరంగా గుట్టలో పోయి కూలాలం, చింతకూర, గునుగు, భోజం, ఆ కామంచి, సొప్ప,
గుట్టలో పోయిర్రు. ఉహుం. ఓకే. ఉమ్. ఓకే.
సీతాఫల కాయలు,
ఉమ్. అంటే ఇలా మీరు ఒక ఓన్లీ మామిడికాయలు ఒకటి కొనుక్కొచ్చిర్రు, ఎలక్కాయ రెండు కొనుక్కొచ్చిర్రు, ఇంక మిగతా అంతా బయట తీసుకొచ్చిర్రు.
మామిడికాయ, కాయలు రెండు కొనుక్కొచ్చి బయట కొనుక్కొచ్చి.
ఆహా. అందాజు మొత్తం అమ్మితే ఎంత వస్తాయి?
ఇక అంటే మన ధరం బట్టి
ఓకే. ఆహా, మీరు కష్టపడ్డారు కదా.
ఇక రోజు కూలి అయితే గిట్టాలి. అది మన గిరాకీ తాగితే గిరాకీ తాగితే వస్తే ఇది 3 రోజులు 4 రోజులు తిప్ప, 4 రోజులు తిప్పబడ్డాం.
ఓకే.
ఇక రోజు 500, 400, 300 అది గిరాకీ బట్టి.
అంటే ఇట్లా ఎప్పటి నుంచి చేస్తారు మీరు ఇట్లా?
అంటే సంవత్సరం సంవత్సరం సంవత్సరం.
ప్రతి సంవత్సరం వచ్చి.
వర్షం వచ్చింది, ఇక గిరాకీ తాగలే తాగలే.
అంటే రేపు పొద్దున్న వస్తారులే అందరూ.
వచ్చింది.
ఓకే, సరే, thank you. తీసుకుంటారులే.